శృతి అయితే మాత్రం ఇక పబ్లిక్గా రవికి అయితే మాత్రం ప్రపోజ్ చేస్తుంది. అలా కాదు, మీ వాళ్ళకి తెలిస్తే ఒప్పుకోరు, మీ నాన్న దృష్టిలో మా నాన్న ఇంకా చాలా చీప్గానే ఉన్నాడు, అందుకు నేను అంగీకరించలేను అంటే వాళ్ళతో నాకు సంబంధం లేదని చెప్పాను. నీ ఇష్టం నాకు కావాల్సింది, నా ఇష్టం నీకు కావాల్సింది. అలాంటప్పుడు ఒకళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం మనకు లేదు. అందుకని చెప్పేసి నేను సిగ్గు విడేసి నువ్వు లేనిది బతకలేనని చెప్పేసి నీకు ప్రపోజ్ చేస్తున్నాను అంటూ ఇక వెళ్ళేసి రవిని అయితే గట్టిగా పట్టుకొని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది శృతి. అదే టైంలో అటుగా వెళ్తున్న శృతి వాళ్ళ అమ్మ నాన్న చూస్తారు. చూసి దీనికి ఎంత పొగరెక్కింది, వాడికి ఎంత ఒళ్ళు పలిసింది, రోడ్డు మీదనే మన అమ్మాయి చేత ముద్దు పెట్టించుకుంటున్నాడు, వీడి సంగతి అని చెప్పేసి అంటూ శృతి వాళ్ళమ్మ కారు దిగబోతూ ఉంటే మన అమ్మాయి పరువైపోతుంది, ఇంటికి వస్తుందిగా అక్కడ చూసుకుందాంలే పదా అంటూ ఇక శృతి వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న ఇంటికి తీసుకుని వెళ్తాడు. అలాగా శృతి రవి ఇద్దరు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళ ప్రేమను అయితే వ్యక్తపరుచుకుంటారు. అదే టయానికి ఇక బాలు అయితే మాత్రం చక్కగా మీనా దగ్గరికి వెళ్తున్నా భోజనం చేయడానికి మా ఆవిడ నా కోసం చాలా బాగా వండి పెడుతుందంటూ ఆ ఊహల్లో తేలిపోతూ ఉంటాడు. నిజానికి మీనా కూడా బాలు వస్తున్నాడు అనేసరికల్లా గబగబా వాళ్ళ అమ్మతో కూడా చెప్పకుండా సైకిల్ వేసుకుని షాప్కి వెళ్ళి చేపలు తీసుకొని వస్తుంది. ఇంటికి వచ్చేసరికల్లా ఏంటి ఇప్పుడు చేపలు తీసుకొని వచ్చావు అని చెప్పేసి అంటంతో మా ఆయన వస్తున్నాడు. ఏంటి మీ ఆయన వస్తున్నాడా? ఇప్పుడు ఆషాఢ మాసమే, అత్త కూడా ఒకళ్ళు మొహం ఒకళ్ళు ఎట్లా చూసుకోకూడదు, అల్లుడు అత్త కూడా ఒకళ్ళు మొహం ఒకళ్ళు చూసుకోకూడదు, అలా ఎలాగా అని చెప్పేసి అంటే ఆయనకి ఆకలి అవుతుందంటే పిలిచాను, వద్దంటే చెప్పు, వద్దని రావద్దని చెప్తాను అని చెప్పేసి అంటుంది మీనా. అలా కాదే భోజనానికేగా తినంగానే వెళ్ళిపోతాడులే అని చెప్పేసి అంటుంది మీనా. అలా అనగానే అమ్మాయి ఎప్పుడు ఈ కాలంలో కూడా ఏంటమ్మా ఇవన్నీ సింగినాదం జీలకర్ర కాకపోతేను, బావ అంత ఆశగా వస్తున్నాడు కదా రానివి రాదా అని చెప్పేసి అంటుంది మీనా వాళ్ళ చెల్లెలు. అలా అనేసరికి ఇక చేపల్ని వాళ్ళ అమ్మని వాళ్ళ చెల్లెల్ని ఇద్దరిని క్లీన్ చేయమని చెప్పేసి ఇక అన్నం అయితే పొయ్యి మీద పెట్టేస్తుంది మీనా. గబగబా చేపల కూరకు కావాల్సిన మసాలాలన్నీ సిద్ధం చేసుకుంటుంది. అన్నం కూర రెడీ అయిపోయే లోపలనే బాలు వచ్చి వాళ్ళనే వాడతాడు. ఎంతసేపు ఉంటాడో ఏమో, ఉంది ఒక గదే, ఒకరినొకరు చూసుకోకూడదంటే ఈ పిల్ల ఏం విందు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది మనసులోనే. అలా అనుకుంటూ ఉండగానే రండి వచ్చారా, మీరు ఎంత ఆకలితో ఉన్నారో ఏమో, రండి తిందురు కానీ అని చెప్పేసి అంటంతో ఇక మీనా వాళ్ళమ్మ మొహమాటానికి ఏంటి బాబు బాగున్నావా అని పలకరిస్తుంది. మీరేంటి అటు తిరిగి పలకరిస్తున్నారు, నా మొహం అయితే చూడకూడదు అన్నట్టు అని చెప్పేసి అంటాడు బాలు. అలా అనేసరికల్లా అబ్బే అదేం లేదండి, ఊరికనే అలా ఉంది, ముందు మీరు భోజనం చేయండి అని చెప్పేసి అంటూ మీనా అయితే భోజనం పెట్టేస్తుంది. చేపల పులుసు కూర వీధి చివరికల్లా వాసన దంచి కొడుతుంది తెలుసా, ఎంత రుచిగా ఉందో అని చెప్పేసి అంటూ బాలు అయితే ఆత్రంగా తినేస్తాడు. ఇక అంతలోకి మీనా వాళ్ళ తమ్ముడు వచ్చి మీకోసమే అక్క చేసింది బావా, ఎంత రుచిగా ఉండిందో అంటంతో అందుకే బా మధ్య అంత బాగా రుచిగా ఉంది అంటూ మాట్లాడుకుంటూ తినేస్తారు. మీనా అని చెప్పేసి పిలుస్తుంది మీనా వాళ్ళమ్మ. ఏంటమ్మా అంటే చూసుకోకూడదే ఎట్లాగా అని చెప్పేసి అంటే వెళ్ళిపోమని చెప్పమంటావా, భోజనం మించలేసి తినగానే వెళ్తాడని చెప్తున్నానుగా అనేసరికల్లా సరే అని ఇక మీనా వాళ్ళమ్మ మెదలకుండా ఊరుకుంటుంది. బాలు భోజనం పూర్తి చేసుకున్న తర్వాత ఇక ప్రశాంతంగా వచ్చేసి తినంగానే కడుపు నిండేసరికల్లా కంటి మీద కునుకొస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కాసేపు పడుకుంటాను అని చెప్పేసి నేను కాసేపు పడుకుంటాను మీనా అంటంతో ఇక బాలు వాళ్ళ బామ్మర్ది అయితే మాత్రం ఇదిగో బాబా మంచం రెడీగా ఉంది పడుకో అని చెప్పేసి అంటాడు. ఉందేమో ఒక గది నాయ, ఒకరినొకరు చూసుకోకూడదు, ఈ అబ్బాయి తినేసి వెళ్తాడంటే తేరగా పడుకున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది ఇక మీనా వాళ్ళమ్మ. అలా అనేసరికల్లా ఇక ఏం చేయాలో అర్థం కాక కాసేపు పడుకొని వెళ్తాడు మా పాపం బాగా అలసిపోయి ఉంటాడు అని చెప్పేసి అంటుంది మీనా. అలా అంటూ ఉండగానే ఇక మీనా వాళ్ళ అమ్మ అయితే మాత్రం బండికి వెళ్ళాలేమో బాబు లేట్ అయితే అంటే ఇప్పుడు వచ్చే బాడీలు ఏమి లేవులేండి అని చెప్పేసి అంటాడు బాలు. అలా అని పడుకుంటాడు. పడుకున్న తర్వాత ఇక కాసేపు అయిన తర్వాత మీనాని చాపాదిండి తీసుకొని డాబా మీదకి వెళ్దారా అని చెప్పేసి అంటాడు. సరే డాబా మీదకా అని చెప్పేసి అయితే చాపాదిండు తీసుకొని బయలుదేరుతుంది. ఈలోగా ఇక శృతి వాళ్ళ నాన్న అయితే మాత్రం సత్యానికి ఫోన్ చేసి నీతో మాట్లాడాలి ఒకసారి రా అని చెప్పేసి అంటాడు. ఏ డ్రైవర్ ఏ డ్రైవర్ అంటే ఇక్కడ డ్రైవర్లు ఏం లేదు, నేను ఆ జాబ్ నుంచి రిటైర్మెంట్ కూడా అయ్యాను అని చెప్పేసి గట్టిగా చెప్తూ ఉంటాడు. నీకెంత బలిసింది నీతో మాట్లాడాలని చెప్పానా అని చెప్పేసి అంటే నేనైతే రాను నీ ఇంటికి, నీకు అవసరం ఉంటే రేపు పొద్దున పలానా సాట కలుసుకుందాం అని చెప్తాడు. ఏ డ్రైవరు డ్రైవరు అని చెప్పేసి అంటా ఉంటే చెప్పాను కదా నేను డ్రైవర్ని కాదని చెప్పేసి అంటూ ఫోన్ పెట్టేస్తాడు. ఏమన్నాడు అంటే ఇంటికి రానన్నాడు, రేపొద్దున వేరే సాటికి రమ్మన్నాడు మాట్లాడటానికి అని చెప్పేసి అంటే వీడికి ఎంత బలిసింది, మనం వాడి మీద కేసు ఓడిపోయామని, వాడి మొహాన్ని ₹1,00,000 పడేయాల్సి వచ్చామని, వాడికి ఎంత చులకన బాణం అయిపోయిందో చూడు మనం అంటే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక శృతి వాళ్ళ అమ్మ అయితే మాత్రం అలా జరుగుతూ ఉండేసరికల్లా సరే అని చెప్పేసేసి ఇక వాళ్ళ అమ్మ మాత్రం పెళ్లి చూపులు చూసుకోవడానికి శృతిని రమ్మని చెప్పడానికి పెళ్లి వాళ్ళకి ఫోన్ చేస్తుంది. వాళ్ళు ఫోన్ చేశారు, వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో నాకు అర్థం కావట్లేదంటూ శృతి వాళ్ళ నాన్నకైతే మాత్రం చెప్తుంది. సరే ఏదో ఒకటి చేద్దాం, ముందు దాన్ని ఇంటికి రానివ్వు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అలా అనుకుంటూ ఉండగానే ఇక మనోజ్ అయితే మాత్రం రోహిణికి ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు అని చెప్పేసి అంటే పార్లర్లో ఉన్నాను. పార్లర్లో లేవే, నేను ఇప్పుడే పార్లర్ దగ్గరికి వెళ్ళి వస్తున్నాను అని చెప్పేసి అంటే నేను పార్లర్లో ఉన్నానంది మన పార్లర్లో కాదు వేరే వాళ్ళ పార్లర్లో ఉన్నానని చెప్పాను. అర్జెంటుగా మేకప్ ఒకటి వేయాల్సి వచ్చింది అందుకని చెప్పేసి వచ్చాను, అయినా నేను వచ్చేసరికి లేట్ అయింది, మీరు వెళ్ళండి ఇంటికి అని చెప్పేసి చెప్తుంది. చెప్పేసరికల్లా సరే అని చెప్పేసేసి ఇక మనోజ్ అయితే మాత్రం ఇంటికి వెళ్తాను అని చెప్పేసి అంటాడు. సరే ఇంటికి వెళ్ళండి, అయినా ఏంటి వాళ్ళు ఇంత తొందరగా వచ్చేసారంటే కొంచెం పనులు వచ్చేసానులే అని చెప్పేసి అంటాడు మనోజ్. ఇక రోహిణి కొడుకు అయితే మాత్రం తన ఫ్రెండ్స్ని తీసుకురావడానికి వెళ్తాడు వాళ్ళ అమ్మని చూపించడానికి అని. వాళ్ళు తీసుకుని వచ్చే లోపలనే రోహిణి నాకు అర్జెంటుగా పని ఉందని చెప్పేసి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక రోహిణి కొడుకుని అయితే మాత్రం ఫ్రెండ్స్ని అందరూ కూడా ఎగతాళి చేస్తుంటారు. మీ అమ్మ లేకపోయినా ఉందంటావు ఏంట్రా, ఎక్కడుందిరా మీ అమ్మ, చూపించు, ఉంటే చూపించాలి కదా అని చెప్పేసి హేళన చేస్తూ ఉంటారు. ఇక పిల్లగాడు ఏడుస్తూ ఉంటే వాళ్ళ అమ్మమ్మ వచ్చి అయితే మాత్రం ఓదారుస్తూ ఉంటుంది. అలా జరిగిపోతూ ఉన్న క్రమంలో ఇక ఇంటికి వచ్చేసరికల్లా మనోజ్ ఏంట్రా ఇవాళ ఆఫీస్ నుంచి చాలా తొందరగా వచ్చేసావంటే అమ్మ అమ్మ అది ఇది అంటూ నీళ్ళు నవ్వుతూ ఉంటాడు. నా దగ్గర నీకు మొహాటం ఎందుకురా చెప్పు అసలు ఏం జరిగింది అంటంతో అమ్మ నా జాబ్ పోయింది అని చెప్పేసి అంటాడు. ఇక ఆ షాక్లో మునిగిపోతూ మునిగి తేలాలో ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉంటుంది ప్రభావతి అయితే మాత్రం.
పిల్లల్ని చాలామంది తల్లిదండ్రుల వరకు ఇద్దరూ జాబ్ హోల్డర్స్ అవటంతో ఇంట్లో తీరక లేక, పిల్లలతో గడిపే సమయం లేక పిల్లల్ని హాస్టల్స్లో వేస్తూ ఉంటాం. అక్కడ జాగ్రత్తగా చదువుకుంటూ ఉంటారు అని తల్లిదండ్రుల బిజీ పనుల్లో తల్లిదండ్రులు ఉంటారు. కానీ కొన్ని హాస్టల్స్లో పిల్లల చేత వంట పనులు చేపిస్తూ ఉన్నారు. మరి 10 సంవత్సరాల్లో పిల్లల్ని కూడా తీసుకెళ్ళి హాస్టల్స్లో వేస్తే వాళ్ళు ఎలా ఉంటున్నారో, ఏం చేస్తున్నారో బయటికి చెప్తే ఒక తంట, చెప్పకపోతే మరొక తంట. మనం తీరిక లేదని పిల్లల్ని తీసుకెళ్ళి హాస్టల్లో వేస్తే ఆ పసి హృదయాలు ఎంత బాధపడుతూ రోదిస్తూ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారో ఎంతమంది తల్లిదండ్రులకు తెలుసు. మనం చేసి వాళ్ళకి రూపాయి ఇవ్వటమేమో కానీ కోటి రూపాయలు వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళ దుఃఖాన్ని మాత్రం తీర్చలేము. అది ఎంతమంది తల్లిదండ్రుల వరకు తెలుసు. మనకున్న దాంట్లోనే మనము మన పిల్లలు ఎంతో తృప్తిగా సంతృప్తిగా బ్రతికేటట్టు ఉండాలి. కానీ మనం ఒక చోట పిల్లలు ఒక చోట ఉంటే అంతా చీకటిగానే ఉంటుంది. మనం.